హలో
అన్న నమస్తేనే
నమస్తే. నమస్తే అన్న.
అన్న, మహిపాల్ యాదవ్ అన్న.
అవునన్నా చెప్పండి.
అన్న మేము ఓటేసిన పుణ్యాన్ని చెప్పు దెబ్బల పాలవుతాం. raithu bandhu అయ్యా అని ఆయన అడగలే మేము అన్న.
హలో
అన్న
మీ పేరు మీ పేరేం పేరు అన్న?
మహిపాల్ అన్న,
మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతారు?
నేను స్టేషన్ గారిని గురించి అన్న. నా పేరు యాదగిరి,
యాదగిరి అన్న. ఏం పని చేస్తారన్నా?
నేను అగ్రికల్చర్ అన్న.
చెప్పండి, ఎన్ని ఎకరాలు ఉందన్నా?
నా అన్న raithu bandhu అయ్యా అని రేవంత్ రెడ్డిని అడగలేము మేము.
ఎన్ని
తానే అన్ని అన్న నా మాటనే
చెప్పండి చెప్పండి.
మేము అయ్యా నేను ఇయ్యా అని రేవంత్ రెడ్డిని అడగలే, తానే తాను చెప్పుకున్నాడు. అది పాసిబుల్ కాకపోతే ఏమని అడుగుతలేం కదా, లేదని చెప్పాలి అన్న.
అవును అవును.
వాడెవడే కోమటిరెడ్డి వెంకరెడ్డి చెప్తోడు కొడతా అంటాడు, తీన్మార్ మల్లిగాడు చెప్తోడు కొడతా అంటాడు. వీళ్ళంతా ఇప్పుడు వీళ్ళు వాడు ఎవడో మరి ఏం మాట్లాడతాడంటే కాంగ్రెస్ వస్తుంది వలుకుతాడు మరి కదా. పిఎంఆర్ నీది
ఏ ఛానల్ అన్న అంటే ఎవరు వాళ్ళు క్యాండిడేట్ పేరు?
అని పేరు తెలియదు. వాడు పొద్దున మాట్లాడతాను విన్నా నేను. కాదన్నా రైతులను అంత సులకన అవపడతారు అని వీళ్ళకు వీళ్ళ చేతకపోతే మూసుకో మనం ఇంత అసహనం ఎందుకు రైతుల మీద?
అదే అదే
కాదన్నా ఇప్పుడు మీరు అడు అడుగుతారు ఓకే ఒప్పుకున్నాం కాసేపు, కానీ మళ్ళీ ఆయనకి ఏంది వాడిని బల్పా?
అంతేనా?
వాడు ఎట్లా అంటాడు, చెప్తాడు కొడతా అంటాడు. వాడు ఎన్నిసార్లు మాట్లాడండి
అయితే అది నేను కల్వకుంట్ల ఫ్యామిలీని అంటున్నాను.
కాదన్నా మీ మీ ఛానల్ ఒప్పుకుంటారు అట్లా మీరు?
రైతులనంటే ఎవరు?
మీడియా అంటే అన్న ప్రతి దానికి ముందు ఉంటుంది నాకు తెలుసు.
అవును
యుద్ధం కాడ మీ కలం పోటు లేదు నడవది, మీరు గలమెత్తది నడవది.
అవును.
రాజకీయంగా ఎవరిని ఏ రకంగా తొక్కాలో తొక్కుతారు మాకు తెలుసు అది. కానీ అన్న ఇట్లా వస్తుంది వాళ్ళు కూడా కరెక్ట్ కాదు మీరు. వాడు తీన్మార్ మళ్ళీ ఆడండి, వాడు ఏంది వానికి ఎట్లా వచ్చినాయి ఆస్తులు అవన్నీ? వాడు ఎట్లా మా చెప్తాడు కొడతా అంటాడు రైతులు. వాడు అంటాడు ఇక వాడేంది అంటాడు. ఇంట్లో వాడు ఏం బిగిరు మీరు అంటే వీడిని అడుగున్నాం మేము, వీడిని అడిగినాం ఏమన్నా? ఇప్పుడు ఆ కోమటిరెడ్డి వెంకరెడ్డి ఏంది వాడేంది వాని అయ్యే జాగిరి అమ్మీరా అన్నాం మేమన్నా?
అదే
వాళ్ళ జాగిరి అడిగినావా? వాళ్ళ అయ్యే జాగిరి తీన్మార్ మళ్ళీ అని అడిగినావా? టీఎంఆర్ అని అడిగినావా? ఏం ఇట్లా మనసులో కళ్ళకు అవపడతాయి రైతులు అంటే?
వెయ్యలేదు అన్న, వేయకుంటే దాన్ని ఓకే దాన్ని వదులుకోవాలి. వీడు చెప్తాడు కొడతా అంటాడు అంటే రైతులు అంత సులకరంగా అవపడతారా వీళ్ళకు అన్న?
వాళ్ళు కూడా రైతు కొడుకులే కదా.
కాదన్నా, మీకు ఏమనిపిస్తాను వాళ్ళు అంటారు చెప్ప ఒకసారి.
రైతులను ఎవరు అన్నా ఎవరు
మీరు ఎందుకు మీరు ఖండిస్తలేరు కదా.
ఖండిస్తలేరంటే అన్నా నేను నేను రైతులను అనలేదు, నేను కల్వకుంట్ల ఫ్యామిలీని అన్నా అని చెప్తుర్రు వాళ్ళు.
కలవ వస్తా నేను నేను కళ్ళకు పడతా వినొత్తలేవా అన్న నీకు వాళ్ళు మాట్లాడే మాటలు అన్న? రైతులు అంత సులకరంగా అవపడతారా రే? నేమని వాడు బతకలేదా వీడు ఇయ్యకుంటే?
రైతులను ఎవరు అనరన్నా,
అంటే ఇప్పుడు komatireddy venkat reddy ఏమన్నాడు, తీన్మార్ మళ్ళీ ఏమన్నాడు?
వాళ్ళు ముందు వెనక అంతా కట్ చేసి పెడుతుర్రు.
కరెక్ట్ అన్న వాళ్ళు అన్నారా నువ్వు చెప్పు ఒకసారి.
వాళ్ళు అన్నది నేను అనుకుంటున్నా. వాళ్ళు చెప్తుంది కూడా ఏమంటారు అంటే వీళ్ళు ఎవరైతే రెచ్చగొడుతుర్రో బీఆర్ఎస్ నాయకులు కల్వకుంట్ల కుటుంబాన్ని అన్నారని చెప్తారు. రైతులను ఎందుకంటారు? ఎందుకంటే వాళ్ళు
అంటే ఇంకో అన్న బీఆర్ఎస్ నాయకులు కూడా రైతులు చెప్తే రైతులు అంటారా? కలిపి నోట్లను పెట్టుకునే ముందు దాన్ని క్యాన్సిల్ చేసింది కాంగ్రెస్ వాళ్ళు కాదా
సరే ఇక అది మరి ఎన్నికల కమిషన్ తీసుకుంది యాక్షన్. కానీ
అన్న? రైతులు అంటే వాడు చెమట సుక్కలు ఒడిసి కూలోళ్ళ కోసం అక్కడికి వస్తాయని ఆశపడతాడే. ఇప్పుడు మీ నియమాన్ని మీరు ఇయ్యకుంటే వేసుకోరా వాళ్ళు?
రైతుల గురించి జై జవాన్ జై కిసాన్ అంటాం కదా.
జై జవాన్ జై కిసానే.
కానీ ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు ktr అనేటోడు ఎన్నడూ అరిక పట్టినోడు కాదు, ట్రాక్టర్ ఎక్కి దున్నినోడు కాదు, వరి నాటేసినోడు కాదు, ఒక మొద్దులు మోసినోడు కాదు.
ఈ తీన్మార్ మల్లిగాడు పట్టిండా అని అరక?
ఆయన కూడా పట్టిండో లేదో తెలియదు.
తీన్మార్ మళ్ళీ అరక పట్టిండా వాడు?
చేస్తే చిన్నప్పుడు
komatireddy venkat reddy పట్టిండా అని అరక?
వాళ్ళు పట్టొచ్చు చిన్నప్పుడు.
మరి వాడు పట్ల నీకే తెలుసా? చింతమడక పోయి చూసినావు నువ్వేమన్నా?
అబ్బో ktr పట్టిండంటే ఉండమంటారన్న.
kcr ముంచా, నువ్వు kcr ముంచా కాదు నువ్వు మాట్లాడేది.
ktr ktr
అన్నా నేను చెప్తున్నాను, మీకు తెలిసి కూడా కలంపోటు రాష్ట్రాలు కూడా ఇట్లా వత్త వలితే ఇవ్వాలైనా పాత్ర పెడతారు రైతులు.
ktr
రాజకీయ నాయకులే కాదు, జర్నలిస్టులు కూడా పాతి పెట్టే రోజులు దగ్గరకు వస్తాయి.
తప్పు చేస్తే ఎవరినైనా వాత పెడతారన్నా.
మరి ఎట్లా నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? వాళ్ళు ఎందుకు ఖండిస్తలేవు?
నేను వాళ్ళు కానలేదు, మేము కల్వకుంట్ల ఫ్యామిలీని అన్న అంటారు కదన్నా.
అరే నీకు వినొత్తలేవా అన్న, నువ్వు చూస్తలేవా
చూ చూస్తున్నామంటే వాళ్ళు ముందు వెనక కట్ చేస్తారు. వీళ్ళు చెప్పింది వినాలి కదా. ఇప్పుడు
అన్నా? రైతు రైతు వేసే రాజ్యం ఉండదు, ఎద్దేసిన వ్యవసాయం ఉండదు అన్న. రాజ్యం కూడా కూలిపోతుంది రైతు వేస్తే. కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దు అన్న. వత్త సొత్తు వాడిని ఖండించాలి నువ్వు. నేను మాట వింటానని ముచ్చట నువ్వు ఖండిస్తలేవే.
వాళ్ళు అనలేదు అంటారు అన్న. అంటే ఖండించుడే ఉంటది. రైతులను ఎవరన్నా అనకూడదు కదా, ఎవరన్నా
నీ అన్న నేను పెట్టాలమ్మా నీకు?
వాళ్ళు అనలేదు అంటారు అన్న.
వాళ్ళ అన్న ముచ్చట నీకు వాట్సాప్ పెట్టాలనా?
అక్కడి నుంచి ఎవరో మాట్లాడుతారు కదా.
అన్న అది కరెక్ట్ కాదన్న. మీరు తెలంగాణ ఉద్యమంలో ఉన్నామన్నారు, తెలంగాణ రైతులు నేను అమన మాట్లాడుతా అంటే నాకు కన్ను కనపడలేదంటే కళ్ళని కబోయి లెక్కన మాట్లాడద్దు అన్న, కన్ను ఉన్నట్టే మాట్లాడాలి.
నేను అట్లా అంటలేనన్నా, వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ లో మేము కల్వకుంట్ల ఫ్యామిలీని అన్నాము, అది కట్ చేసిరని చెప్తారు.
అలా కలవకుంట్ల పేరు ఏమన్నా? కల్వకుంట్ల పేరున్నాయా అన్న?
తెల్లారి చెప్పారు కదా వాళ్ళు.
వాళ్ళ పేరేమన్నా ఉన్నదానే? ఉన్నదా అన్న? నువ్వు చెప్పు, ఉన్నదా? ఉన్నదా? వాళ్ళ వాళ్ళ ఏమన్నా పేరు ఉంటే నిజాన్ని మీరు అంటే ఒప్పుకుంటానా నేను?
కాదన్న, రైతులను ఎందుకు రైతులను ఎందుకు అంటారు చెప్పు.
ఉన్నదా?
ఇప్పుడు నాకు రోజు ఎన్నో వందల కాల్స్ వస్తాయి.
అయ్యో మరి ఇవ్వాలన్నారా వాళ్ళు? ఇప్పుడు చింతపండు నవీన్ ఇవ్వాలన్నాడు, komatireddy venkat reddy ఇవ్వాలన్నాడు.
వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అని అన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అని అన్నారు. వీళ్ళైనా వాళ్ళైనా రైతులు.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం రైతులు లేరా అలా? అన్న అలా రైతులు లేరా అన్న?
రైతులు ఉంటారు అన్న, ఇక రాజకీయాలలో తిరిగినప్పుడు రాజకీయ నాయకులు లెక్క చూస్తారు కదా.
అంటే నువ్వు నువ్వు ఒక నువ్వు వన్ సైడ్ మాట్లాడతావు నిన్ను అంటే నీకు బాధ అనిపించదా? నిన్ను నిన్ను వన్ సైడ్ మాట్లాడుతున్నావు అన్నా అంటే నీకు బాధ అనిపించదా?
నేనేమంటున్నా, వాళ్ళు చెప్పింది చెప్తున్నా, నేనేమంటలేను. మీరు ఇప్పుడు మీరు విమర్శిస్తున్నారు, నేనేమన్నా ఏమన్నా అంటున్నా మీకు? మరి
అట్లా అనొద్దు అని ఎందుకు ఖండిస్తలేరన్నా? మేము చెప్పని చెప్తాడు కొడతామంటారు. రేపు రారా ఇక వాళ్ళు ప్రజాశక్తులను దొరకరా వాళ్ళు ఎక్కడ?
ఎవరైనా నేనేమ రైతులను ఎవరు అనకూడదని అంటున్నా కదా నేను కూడా.
అరే చెప్తాడు కొడతామని అంటే ఎంత బాధ అనిపిస్తుంది నా ఏందే.
రైతులను ఎవరు అనకూడదు, రైతులను కూడా ఎవరు రెచ్చగొట్టకూడదు.
ఎన్నడైనా అన్నాయి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చింతపండు నవీన్కు ప్రజాక్షేత్రంలో వాళ్ళు ఎమ్మెల్సీ తిరిగినా కూడా చెప్తాడు వాళ్ళని కొడుతూ పెడతాం చూడకపోయినా
ఎందుకు ఎవరు ఎవరు కొట్టుకుంటారు?
అన్న పద్ధతి కాదన్న. అట్లా అంటే మీరు ఖండించాలి, మీరు ఎందుకు ఖండిస్తలేరని నేను అనుకున్నా. నువ్వు కాంగ్రెస్ వస్తుంది వస్తాను అనుకుంటానా?
నేను రైతులను అంటే కనుక నేను ఖండిస్తున్నా, రైతులను అంటే ఖండించడమే ఉంటది.
ఏమన్నా మరి ఖండించి ఎక్కడ అవ్వలేదా?
ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా కదా, ఇంకేం కావాలి?
నాతో అంటే కదా జనం తెలియద్దా అన్న మీడియాలో?
నేను చెప్ రైతులను ఎవరన్నా తప్పే అని చెప్పినామన్నా, ఎవరు అనకూడదు అనకూడదు అనకూడదు.
ఇప్పుడు నా నేను అడిగిన వాళ్ళకి చెప్తాను అన్న, నువ్వు పేపర్లో ఖండించాలి కదా మీడియాలో అన్నా.
వాళ్ళు అనలేదని వాళ్ళు అంటారు. అంటే మేము మీ రైతులను అనలేదు, మేము అన్నది కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళని అన్నాము అని వాళ్ళు అంటారు అన్న.
కాదన్నా నీకు క్లిప్ పంపాలన్నా వాళ్ళు ఏమన్నారు అనేది.
నేను కూడా అనుకుంటున్నా రైతులను అన్నారు, రైతులను అనే సాహసం ఎవరు చెయ్యరు అనుకుంటున్నా. ఎందుకంటే రైతులను అని రైతులను అంటే ఏమొస్తుంది? రైతులను అనాల్సిన అవసరమే ఉంటుంది. రైతులను అంటే వాళ్ళకు ఉల్టా తిట్లు తప్ప ఇంకా ఎవడన్నా సమాజంలో ఏ సమాజంలో ఎవడన్నా కడుపుకు అన్నం తినేటోడు ఆ హర్షిస్తాడా రైతునంటే?
అన్న రైతు అంటే ఆశ, వ్యవసాయానికి సహాయం ఇస్తా సహాయం చేస్తామని ఆశపడ్డాడు. కానీ నీ kcr కాదు, నీ రేవంత్ రెడ్డి కాదు, ఎవ్వడి చేయకుండా బతకలేదు ఎన్ని రోజులు వాళ్ళు.
అంటే వాళ్ళు వాళ్ళు మన మీద బతుకుతారు, మనం వాళ్ళ మీద బతుకుడు కాదు.
కాదన్నా వాళ్ళు ఇవ్వకుండా వీళ్ళు చేసుకొని వాళ్ళు చావలేదా ఈ నా కొడుకులను అందరినీ?
అదే అంటున్నా, రైతుల వల్ల రాజకీయ నాయకులు బతికిరు కానీ రాజకీయ నాయకుల వల్ల ఏ రైతు బతికింది లేదు అంటున్నా.
ఇప్పుడు ఒక్కటే అన్న, ఈ బియ్యం ఉప్పులు పప్పులు చింతపండు వీనికి ఇవ్వాలని ఒకటే తీన్మార్ మల్లిగానికి వానికి ఎన్ని రోజులు అవుపలే. రేట్లు పెరిగినప్పుడు అప్పుడు ఎవరిని పీకిండే? వంద రూపాయల కిలో టమాటా అయినప్పుడు ఎవరిని పీకిండే తీన్మార్ మల్లిగాడు? ఏడు వేల క్వింటల్ అయినాయి. ఇవి అవసరం అది? raithu bandhu అంటే కాదన్న నువ్వు మా చెప్తాడు కొడతాను చూపెట్టు అది అన్నా.
అన్న ఇక చెప్పిర్రు కదన్న, ఇప్పుడు నేను అనలేదని ఆయన అంటుండు కదా అన్న.
అన్నా రైతులు నాన్న పావందలు పురుగుల పడి సత్తారు ఎవడైనా.
ఇక అంటే అన్నోడు చస్తలే మరి. ఇక
కానీ ఖండించాలన్నా, నువ్వు ఉన్నావు కదా ఇంతగానో మాట్లాడుతున్నావు, చూస్తాను నేను కూడా.
మీది ఏ ఊరన్నా?
మా స్టేషన్ కనుపురే
మీ పేరేం పేరు అన్నారు?
యాదగిరి
యాదగిరి అన్న. ఇప్పుడు కడియం శ్రీహరా గెలిచింది? ఉన్నాడా కడియం శ్రీహరి?
ఉన్నాడు, ఎటుపోదు ఉన్నాడు. ఆయన ఇస్తా అంటాడు, ఎక్కంటాడే
మరేం మాట్లాడతలేడు.
ఆయన ఏం మాట్లాడతాడు? ఆయన అధికార ప్రభుత్వం ఇప్పుడు ఏమన్నా
రైతుల తరపున మాట్లాడాలి కదా తినుడు. ఇప్పుడు మరి ఇప్పుడు రైతుల తరపున మాట్లాడాలి కదా.
మాట్లాడు, వాళ్ళ అవకాశం వచ్చినా మాట్లాడతారు, వాళ్ళ రైతుల కోసం వాళ్ళు మాట్లాడతారా? అది kcr నుండి మాట్లాడారు ఏమన్నా?
అవకాశం ఏముందన్న, ఇప్పుడు raithu bandhu రావట్లేదని మాట్లాడాలి కదా.
రాజకీయ నాయకులే అవకాశవాదులు అన్న. ఇప్పుడు మీరు కూడా కలం పోటు కాబట్టి కరెక్ట్ మాట్లాడతారు ఉన్నాం, కానీ మీరు కూడా కరెక్ట్ మాట్లాడతలేరు.
నేను ఏమన్నా అన్నా?
ఒకటి చెప్పాలా అన్న, మీ మీడియా అంటేనే ముందు ఉంటుంది అనుకుంటాం ఎక్కడైనా, ప్రతి కాడ సావు కాడ, బతుకు కాడ, మంచి కాడ, చెడు కాడ ముందు ఉండే మీడియానే కళ్ళు మూసుకున్నావంటే ఏందా, ఏమంటారు దాన్ని అన్న? ఉంటామే ఏమనుకో ప్లీజ్. రైట్.
ఓకే.